ఈరోజు కూడా అంటే ఇన్సిడెంట్ జరిగి ఒక 16 నెలల పైన అవుతున్నా కూడా ఈరోజు కూడా నా బర్త్డే విషెస్ కోసం నాకు కాల్ చేసి కొంతమంది అడుగుతున్నారు, ఇంత చదువుకున్నావు, ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసావు, చక్కగా బతుకుతున్నావు, చదువు సంధ్య లేని ఒక నిరక్షరాస్యుల చేతులు ఎట్లా మోసపోయావు అని. అది కరెక్టే, బాగా చదివాను, అమెరికాలో దగ్గర దగ్గరకు 30 ఏళ్ళ నుంచి ఉన్నాను. చదువు సంధ్య లేని వాళ్ళ చేతులు ఎందుకు మోసపోయాను అంటే బంధాన్ని ప్రేమించాను, అన్నా చెల్లెల బంధాన్ని నేను గౌరవించాను. అదే అన్నా చెల్లెల బంధాన్ని nandigamrani ఆవిడ కుటుంబ సభ్యులు వాడుకొని దోచారు. దగ్గర దగ్గర ఒక 50 కోట్ల పైనే నష్టపోయాను. ఎప్పుడో సున్నాతో మొదలైన జీవితం 30 ఏళ్ల తర్వాత మళ్ళీ సున్నాకు తీసుకొచ్చింది ఈ nandigamrani, ఆవిడ కూతురు, ఆవిడ మొగుడు, తండ్రి, ఆవిడ తండ్రి, ఆవిడ అన్నలు వదినలో కలిసి ఓన్లీ బంధం అనే పేరుతో. ఆవిడ అనాథ కుక్కలా చచ్చిపోయే మనిషి అనమాట. 2016లో నేను పరిచయం కాకపోతే. అటువంటి అనాథ కుక్కలను చేరదీయటం 100కి 1000 1,00,000% తప్పు నాదే. నేను పాపం ఆడపిల్ల కష్టంలో ఉంది కదా అని చెప్పి జాలి పడ్డాను. ఆ జాలి పడటం వల్ల నేను 50 కోట్లు నష్టపోయాను. ఒక మనిషిలో జాలి, దయ, ప్రేమ, బంధాలని, ఫ్యామిలీ రిలేషన్స్ గౌరవించే కళలు మాకు మనిషిలో ఉంటే నాలాగే అయిపోతాడు. దానికి చదువు అక్కర్లేదు, ఎక్కడో ఉంటున్నావు అక్కర్లేదు. చదువురాని నిరక్షరాస్యులు కూడా ఎంతో చదువుకున్న నాలాంటి వాళ్ళని మోసం చేయడం చాలా చాలా ఈజీ బంధం పేరుతో. అటువంటి బంధాలను నేను గౌరవించాను కాబట్టి నేను 50 కోట్ల వల్ల ఈ nandigamrani, ఆవిడ భర్త అధర్మరాజు, వాడు మామూలుడు కాదు, వాడిని మించిన కన్నింగ్ అంటే గుంట నక్క అంటారు చూసావా, గుంట నక్కకి అమ్మ మొగుళ్ళు అంటాడు ఈ nandigamdharmaraju. ఇక వాళ్ళ కూతురు. ఇప్పుడు తల్లిదండ్రులు నన్ను ఫైనాన్షియల్గా మోసం చేశారు. ఈవిడ ఈ కూతురు వాళ్ళ తల్లిదండ్రులనే మోసం చేస్తుంది. నేనంతా అంటే ఏం లేదు, అనాథల్లా కుక్క సాగు చచ్చే వాళ్ళని వాళ్ళు ఆ సహాయం అడిగినప్పుడు స్పందించడం నా తప్పు. నేనేవాడిని, వాళ్ళ చావు వాళ్ళు చచ్చేవాళ్ళు నేను లేకపోతే. కానీ ముక్కు మొహం తెలియని ఆడపిల్ల కష్టంలో ఉంది కదా అని, అంటే అప్పుడు ఆడపిల్ల వచ్చి ఒక 100 రూపాయలు సాయం అడిగితే శరీరం, ఆ పిల్ల శరీరం అడిగే రోజులు ఇవి. నేను సొంత చెల్లెల్లాగా భావించి ముందుకు వచ్చాను అనమాట. ఆ ముందుకొచ్చిన పాపానికి ఇప్పుడు ఒకప్పుడు వాళ్ళు అప్పుల్లో రోడ్ల మీద తిరుగుతూ అప్పుల చేత తన్నులు తింటూ పోలీసుల కేసులకి కోర్టులకి భయపడి దాక్కునేవాళ్ళు అనమాట. అటువంటి వాళ్ళని నేను, అంటే విషయాలన్నీ మనకి తెలియవు, మనకి ఏంటంటే వన్ సైడ్ చెప్పేవాళ్ళు, మనం వీళ్ళు ఏడ్చే ఏడుపులకి నమ్మేవాడిని. ఎలా అంటే ఈ nandigamrani వచ్చి నేను చాలా కష్టపడుతున్నాను, నా మొగుడు ధర్మరాజు అప్పుల మీద అప్పులు చేసి వీడికి వ్యాపారం చేయటం తెలియక కర్రీ పాయింట్లు పెట్టి నష్టం చేశాడు, మాకు అప్పులు ఇచ్చిన వాళ్ళు వడ్డీలకి వడ్డీలు వసూలు చేస్తుంటే నేను నాశనం అయిపోతున్నాను, నన్ను రక్షించు అనేది నేను నిజమని నమ్మేవాడిని. అదే టైంలో ఏంటంటే ఆ గుంటనక్క అధర్మరాజు గారు ఉన్నాడు కదా, వాడు ఒప్పుకునేవాడు, బావా నేను తప్పులు చేశాను బావా, రాణి మంచిది బావా, ఇంకటువంటి తప్పులు చేయను బావా, నీ మాట కాదని ఎక్కడికి వెళ్ళను బావా అని చెప్పేవాడు.
వీళ్ళిద్దరికి తోడు వీళ్ళ కన్న కూతురు ఉంది కదా, వచ్చి చెప్పేది, మామ అమ్మ కష్టపడుతుంది, నాన్నగారు తప్పులు చేసేవాడు, ఇప్పుడు నాన్నగారు కూడా మారిపోయాడు మామ, ఇంకా తప్పులు చేయం మామ, నువ్వేది చెబితే అది చేస్తాం మామ, నీ అడుగుజాడలో నడుస్తారు మామ అని చెప్పేది. అంటే మోసం చేయటం వాళ్ళ బ్లడ్లోనే ఉంది, వాళ్ళ రక్తమే అటువంటిది అనమాట. కలుషితమైన రక్తం, మోసం అనే కలుషితమైన రక్తం. అది నేను గ్రహించలేకపోయాను, అది నా తప్పు. ముక్కు మొహం తెలియని అనాథలా సచ్చే శవాల్ని నేను రక్షించి నా ఇంట్లో పెట్టుకొని నా ఫ్యామిలీ లాగా చూడటం అదే తప్పు. వాళ్ళు కరెక్టే, వాళ్ళది ఎందుకంటే మోసం చేసే బ్లడ్, వాళ్ళు మోసం చేయాలనే వచ్చారు, అది నేను గ్రహించలేకపోయాను. అందువల్ల నేను 50 కోట్లు నష్టపోయాను. ఒకప్పుడు వాళ్ళు రోడ్ల మీద తిరిగేవాళ్ళు, అప్పులకి భయపడి తన్నులు తింటూ, ఇప్పుడు అదే రోడ్ల మీదకి నన్ను తీసుకొచ్చారు. నా దగ్గర దోచుకున్న డబ్బులతో ఒక 10 కోట్లు పెట్టి school బిల్డింగ్లకి పెట్టి, మిగతా డబ్బులన్నీ చేపల చెరువులు, రొయ్యల చెరువుల్లో, ఇసుక మాఫియాలో బినామీ పేర్లతో పెట్టి రోజు అసలు ఎంజాయ్ చేస్తున్నారు. నేనేమో school పిల్లలు, పేద పిల్లలకి మంచి విద్యను అందిద్దామనే ఉద్దేశంతో నేను దిగితే, వీళ్ళు దాన్నే నా వీక్నెస్గా పట్టుకొని వాళ్ళు బాగా కుమ్మేశారు, గట్టిగా కుమ్మారు. నేను సమాజం కోసం ఆలోచించా, కానీ సమాజం ఇప్పుడు ఏం చేస్తుందంటే, ఈవిడ ఈ nandigamrani దొంగ, ద్రోహి, నమ్మక ద్రోహం చేసిందని తెలిసినా కూడా ఆవిడ స్కూల్లో చెప్పే మాటలకి వీళ్ళు చప్పట్లు కొడుతున్నారు. పిల్లల తల్లిదండ్రులు, టీచర్లు. ఈ టీచర్లు వీళ్ళకి జీతాలు ఇవ్వకపోయినా కూడా వీళ్ళు వెళ్ళి ఆవిడకి భజన చేస్తున్నారు. ఒకప్పుడు నేను ఇవ్వకపోతే వీళ్ళకి జీతాలు వచ్చేవి కాదు. ఆ విషయం టీచర్లు అందరికీ తెలుసు. అయినా కూడా ఈ టీచర్లు వెళ్ళి ఆవిడ ఏది చెబితే దానికి చప్పట్లు కొట్టడం, ఈ చప్పట్లు విని ఆ nandigamraniకి ఒళ్ళు బలిసి మదమెక్కి కొవ్వెక్కి నన్ను రోజు బూతులు తిట్టడం. అంటే 7.5 సంవత్సరాలేమో నేను దేవుణ్ణి, రాముణ్ణి, nandigamrani తండ్రి నన్ను మంజునాథుడు అని పిలిచేవాడు, శివుడిలాగా. ఇప్పుడు అదే తండ్రి నన్ను తిట్టడం, తప్పు చేసిన కూతుర్ని, మనవరాల్ని, అల్లుడిని వెనకేసుకుని వస్తూ నన్ను తిట్టడం అనమాట. తండ్రి కూడా కాటికి కాళ్ళు చాపి ఆయన, ఒకప్పుడు చినిగిన బట్టలు వేసుకు తిరిగి ఆయన ఇప్పుడు మంచి మంచి తెల్లటి వస్త్రాలు వేసుకొని తిరుగుతున్నాడు నా డబ్బులతో. తినటానికి ఇల్లు ఉండేది కాదు. పెద్ద కోటలో పాసిపోయిన అన్నం పెట్టేదని చెప్పి ఎన్నోసార్లు ఏడ్చాడు గవర్ని కృష్ణారావు. పెద్ద కోటలు అంటే వాడు గవర్ని సురేష్ వాళ్ళ, రమేష్ వాళ్ళ వైఫ్ అనమాట. పాసిపోయిన అన్నం పెట్టేది, పచ్చళ్ళు వేసి పెడుతుందని తండ్రి కూతురు తెగేడ్చేవాళ్ళు. ఈవిడ రెండో అన్న ఉంటాడు గవర్ని సురేష్, వాడు ఒక కట్టు బానిసగాడు. వాడు ఎన్నోసార్లు అన్నయ్య నా స్కూటీ లాక్కెళ్ళిపోయారు అన్నయ్య, అప్పులాళ్ళు రక్షించన్నయ్యా, వాళ్ళ చెల్లెలు కూతురికి ఫీజులు కట్టమని గట్టిగా అడిగితే వాడి కూతురు అంటే నా స్కూల్లో చదివే వాడి కూతురు ఫీజులు కూడా నేను కట్టాను అనమాట. ఇవన్నీ నా తప్పులే. ఎందుకంటే వీళ్ళెవరు, వీళ్ళు ఎట చేస్తే నాకెందుకు అని ఆలోచించాల్సింది. నేను ఆలోచించకుండా మూర్ఖత్వంతో వీళ్ళు నా కుటుంబము, అదంతా నా ఫ్యామిలీ అనుకుని చెప్పి మండిగా మూర్ఖత్వంగా డబ్బులు కోట్లు కోట్లు పెట్టాను అనమాట.
మెయిన్గా 2020లో బాగా దెబ్బ కొట్టారు. 2020 సంవత్సరంలో 20 కోట్లు లాగారు నా చేతిలోంచి. 5 కోట్లతో అయ్యే పనికి 20 కోట్లు చేశారు. అక్కడ కూడా నా తప్పే, చెక్ చేయకపోవటం. ఎందుకు చెక్ చేయలేదు అంటే, వాళ్ళు మా ఇంటికి వచ్చి మా అమ్మను పట్టుకొని నువ్వే మా అమ్మని, మా చిన్నమ్మను పట్టుకొని ఇదే మా చిన్నమ్మ, ఈ ఇల్లు చూపించి ఇదే మా దేవాలయం అని చెప్పి ఏడ్చేవాళ్ళు అనమాట. నేను వీళ్ళు మన ఇంట్లో వాళ్ళే కదా, వీళ్ళు ఎక్కడికి పోతారు అనుకునేవాడిని. ఈ మధ్యలో ఒక 4 ఏళ్ల క్రితం నుంచి అప్పుడు ప్రతి సంవత్సరం అప్పుడప్పుడు నేను ఆ school స్థలం నా పేరు మీద రాయమని అడిగినప్పుడల్లా వాడు గుంట నక్కుంటాడు కదా ధర్మరాజు గాడు, వాడు వేసే వేషాలు మామూలు వేషాలు కాదు. నేను వెంటబడేవాడిని, వాడు ఏదో ఒక రీజన్ చెప్పేవాడు అనమాట. అదే టైంలో ఈ nandigamrani ఏం చేసేదంటే మొగుడిని బూతులు తిట్టేది, ఈ లంజాకొడుకు వాళ్ళ పనులు అవ్వవు అన్నయ్య అని. నేను ఇంకా వాళ్ళని సవరదీయటమే సరిపోయేది అనమాట. మొగుడు పెళ్ళాలు విడిపోతారు, నాలుగు సార్లు విడాకులు వెళ్ళారు విడాకుల కోసం. నేను కలిసినంత కాలం నేను కలిపించాను. నేను బయటకు వచ్చిన తర్వాత నా డబ్బులు వాళ్ళని కలిపి ఉంచుతున్నాయి. అది వాళ్ళ గొప్ప దాంపత్య జీవితం. ఎందుకంటే వీళ్ళంతా అధమ మొగుడు పెళ్ళాలు ఇంకెవరు ఉండరు ప్రపంచంలో. రోజు తిట్టుకోవటం, మొగుడేమో పెళ్ళాన్ని లంజమొండ అంటాడు, పెళ్ళామేమో లంజా కొడకని తిట్టిద్ది. ఇవే వీళ్ళ జీవితాలు. సో వీళ్ళు అప్పుల్లో ఉన్నప్పుడు వీళ్ళ చుట్టాలు కానీ బంధువులు కానీ ఎవ్వరు వీళ్ళ మొహాలు చూసేవాళ్ళు కాదు. వీళ్ళు కనపడుతుంటే పక్కకి వెళ్ళిపోయేవాళ్ళు అంట. ఈవిడే చెప్పింది, nandigamrani ఎన్నోసార్లు చెప్పింది. ఇప్పుడు అటువంటి బంధువులు చుట్టాలు ఈ nandigamrani నా దగ్గర దోసిన డబ్బులతో బిల్డింగుల్లో ఉంటుంది కదా, ఆ బిల్డింగులు చూసి వీళ్ళ చుట్టూ చేరి చప్పట్లు కొడుతున్నారు. ఆ చప్పట్లకు కూడా ఈ నందిగం రాణికి మదం ఎక్కి నోటికి వచ్చినట్టు నన్ను అంటుంది. సో ఫైనల్గా ఏంటంటే, ఎంత చదువుకున్నాము అని కాదు, ఏ దేశంలో బతికామనేది కాదు, బంధం అనే వీక్నెస్ మీ హృదయాల్లో ఉంటే మీరు సర్వనాశనమే. ఎంత నాశనం అంటే, అప్పుల్లో ఉన్నాళ్ళేమో అందలం ఎక్కుతారు, నీ సొంత డబ్బులు వాళ్ళు తీసుకొని నీ మీదే కేసులు పెట్టి నీ మీద కోసం వాళ్ళని రక్షించుకోవడం కోసం డబ్బులు వెదజల్లుతూ ఉంటారు. అదే టైంలో మనం డబ్బులన్నీ పోగొట్టుకుంటాం కదా, మన దగ్గర డబ్బులు ఉండవు. న్యాయం ధర్మం మన వైపు ఉన్నా కూడా డబ్బులు మన దగ్గర ఉండవు. మన దగ్గర కొట్టేసిన డబ్బులతో మన మీదే కేసులు పెడుతూ సమాజాన్ని మోసం చేస్తూ ఉంటారు. సపోజ్ నేను వెళ్ళి కేసు పెడదామని వెళ్తే ఈవిడొచ్చింది nandigamrani వచ్చి లక్ష లక్షలు వెదజల్లుతుంది. మాట్లాడితే నేను వాడిని కొనేసాను, ఈయన్ని కొనేసాను అనేది, రాజకీయ నాయకుల్ని మేనేజ్ చేశాను, పోలీసుల్ని మేనేజ్ చేశాను. ఇంకొకటి ఏంటంటే పెద్ద జోకు, జడ్జి గారిని మేనేజ్ చేసిందంట hyderabad లో. జడ్జి గారిని మేనేజ్ చేశాను అందుకే నాకు బెయిల్ ఇచ్చారు అని చెబుతుంది. ఎందుకంటే మామూలుగా 3 నెలలకి బెయిల్ రాదు, కానీ ఈవిడికి నెల రోజులకే బెయిల్ వచ్చింది. ఏంట్రా అంటే నేను అందరినీ మేనేజ్ చేశాను, లక్ష లక్షలు వెదజల్లాను అంటుంది. అదే టైంలో మన దగ్గర డబ్బులు లేవు, ఎందుకంటే ఇది కుట్టేసింది కదా, 50 కోట్లు నష్టం వచ్చేసింది, ఏదైనా చేద్దామన్నా రూపాయి లేదు. కానీ వీళ్ళు లక్ష లక్షలు వెదజల్లుతున్నారు. నా డబ్బులు నా మీద ఎగనిష్టగా చేయడం అనమాట. సో ఇటువంటి అబద్ధాలతో, దొంగ ఏడుపులతో మీ దగ్గరికి వచ్చి ఎవరిని నమ్మకండి. ముఖ్యంగా ఫేస్బుక్లు, వాట్సాప్లో పరిచయాలు పెట్టుకొని మొగుడిని పెళ్ళాన్ని ఒకరినొకరు తిట్టుకొని మీ దగ్గర సానుభూతి కోసం వస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళని అసలు నమ్మొద్దు. నమ్మి మీరు చెయ్యి అందించారో మీ జీవితం సర్వనాశనం చేస్తారు. ఎగ్జాంపుల్ నేనే రాజాలాగా బతికేవాడిని, ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చాను. దాని దెబ్బకి 50 కోట్ల పైన నష్టపోయాను. ఇంకా మనం సంపాదించే వయసు కూడా లేదు. ఈ nandigamrani ధర్మరాజు వాళ్ళ ఇంట్లో ఇంకొక గొప్ప క్వాలిటీ ఏంటంటే మనల్ని బాగా రెచ్చగొడతారు. మనం ఏంటంటే మనం ప్రేమగా బంధం పేరుతో డబ్బులు ఇచ్చాం కదా అని చెప్పి కొంచెం మనం కోపం ఉంటుంది. ఆ కోపంతో ఒక మాట అనటమో లేదంటే చెయ్యెత్తడమో చేస్తాం. అది అలుసుగా తీసుకొని నువ్వు నన్ను కొట్టడానికి వచ్చావు, కొట్టావు, నన్ను తిట్టావు, నా పరువు తీసావు అంటారు. వీళ్ళకి పరువు ప్రతిష్టలు ఏముండవు. ఎందుకంటే పరువు ప్రతిష్టలు ఉన్నాళ్ళు ముక్కు మొహం తెలియని వాళ్ళకి, ముక్కు మొహం తెలియని వాళ్ళని అడుక్కొని వాళ్ళు కాళ్ల దగ్గర పడుకొని కాళ్ళు నాకి కాళ్ళకు దండాలు పెడుతూ అడగరు. పరువు ప్రతిష్ట లేని వాళ్ళే ఆ పనులు చేసి పెద్ద పరువు ప్రతిష్ట ఉన్న వాళ్ళకి బిల్డప్లు ఇస్తూ ఉంటారు. సో ఇటువంటి వాళ్ళందరికీ దూరంగా ఉండి మీ జీవితాలు బాగు చేసుకోండి. కొంతమంది అనొచ్చు, ఇప్పుడు నేను రోడ్డు మీదకి వచ్చి మా కుటుంబ పరువు ప్రతిష్ట తీసుకుంటున్నాను అని. నేనేమి పరువు ప్రతిష్ట తీసుకోవట్లేదు, నేను మోసపోయాను. నా ముందు నలుగురు మోసపోయారు, వాళ్ళు బయటికి రాకపోవటం వల్ల, నాకు తెలియకపోవడం వల్ల నేను మోసపోయాను. ఇప్పుడు నేను లోపలే ఉంటే నాలా ఇంకొందరిని మోసం చేస్తుంది ఈ nandigamrani ఆ కుటుంబం. అందుకనే నా పరువు ప్రతిష్ట ఏం పోవటం లేదు, నేను మోసపోయాను. మోసం చేసిన వాళ్ళే సిగ్గు ఎగ్గు లేకుండా రోడ్ల మీద ఓరకొక్కలా తిరుగుతున్నారు. మోసపోయిన వాడిని మోసపోయానని చెప్పుకోవడంలో పరువు ప్రతిష్ట ఏముంటుంది? నేను బంధం ఉపయోగించే మోసపోయాను, అంతేగాని అక్రమ సంబంధాలు పెట్టుకొని కాదు. లై డిటెక్టర్ టెస్ట్కి నేను వస్తాను. అక్రమ సంబంధాల గురించి చాలామంది అంటున్నారు. చాలామంది ఏంటి, వాళ్ళ సొంత కుటుంబం వాళ్ళే అక్రమ సంబంధం గురించి అడిగారు. నాకు nandigamraniకి, నాకు నందిగం లక్ష్మీ హర్షితకి అక్రమ సంబంధం ఉందా? ఈ అడిగిన వాళ్ళే ఇప్పుడు ఆవిడ చుట్టూ తిరుగుతున్నారు సిగ్గు లేకుండా. వాళ్ళకి సిగ్గు లేదు, వీళ్ళకి సిగ్గు లేదు. సో బంధం అనే పేరుతో మీరు మోసపోయినప్పుడు ఇటువంటి అక్రమ సంబంధాల విషయాలు కూడా బయటకు వస్తూ ఉంటాయి. మిమ్మల్ని మిమ్మల్ని మీ కాన్ఫిడెన్స్ని దెబ్బతీయడం కోసం ఇట్లా అక్రమ సంబంధాలు అంటూ ఉంటారు సమాజంలో వాళ్ళు. వీళ్ళు వందన్న మీ నిజాయితీ మీ దగ్గర ఉంటే కనుక మీరు గట్టిగా నిలబడండి, మోసానికి ఎదురుగా ఉండండి. నా దగ్గర నిజాయితీ ఉంది, లై డిటెక్టర్ టెస్ట్కి నేను సిద్ధం. డబ్బులు ఇవ్వలేదని అన్నా, అక్రమ సంబంధాలు ఉన్నాయన్నా నేను ప్రూవ్ చేసుకుంటాను. డబ్బులు నేను ఇచ్చానని చెప్పి ప్రూవ్ చేసుకుంటాను, అక్రమ సంబంధాలు లేవని చెప్పి నేను ప్రూవ్ చేసుకుంటాను. లై డిటెక్టర్ టెస్ట్కి నేను ఇది ముఖ్యంగా సమాజంలో కొంతమందికి, ముఖ్యంగా nandigamrani చుట్టూ ఉన్న కొంతమంది నా కొడుకులకి చెప్తున్నాను, లై డిటెక్టర్ టెస్ట్కి నేను సిద్ధం ఏ రోజైనా సరే. ఇటువంటి నమ్మక ద్రోహులకి సహాయం చేయటం వల్ల ఏమవుతుందంటే నేను పెద్ద ఎగ్జాంపుల్గా నిలుస్తాను. ఎలా?
అర్హత లేని వాళ్ళకి, అనాథలకి, విశ్వాసం లేని వాళ్ళకి సహాయం చేయటం వల్ల నేను సర్వనాశనం అయిపోయాను. నేను పెద్ద బెస్ట్ ఎగ్జాంపుల్. రెండో ఎగ్జాంపుల్ ఏంటంటే, బంధాన్ని ఉపయోగించుకొని విలువలు విలువలు అని మాట్లాడుతూ నమ్మక ద్రోహం, గొంతు కోసి ఎలా మోసం చేయాలి, ఎలా మోసం చేసి ఎలా ఘనంగా బ్రతకాలి అనే దానికి ఈ nandigamrani, ఆమె మొగుడు ధర్మరాజు, వాడు ధర్మరాజు గాడు, వాడు పెద్ద గుంటనక్క అధర్మరాజు వాడు, వాళ్ళిద్దరి కూతురు నందిగం లక్ష్మీ హర్షిత, తల్లిదండ్రులను మించిన కూతురు ఈవిడ. టోటల్గా బ్లడ్డే అంత, తండ్రి నుంచి వచ్చిన బ్లడ్ ప్రకారం అన్నలు కూతురు అంతా ఒకటే. మోసంలో వీళ్ళు పిహెచ్డి చేశారు, నేను ఏబిసిడీలు కూడా నేర్చుకోలేదు, అందువల్ల మోసపోయాను. సో ఏంటంటే ఈ మోసం చేసిన వాళ్ళు మన జీవితాలు సర్వనాశనం చేసి ఇంకా ఎదురుగా మన మీదే దొంగ కేసులు పెట్టి మన గురించి రోజు ఎవరో ఒకళ్ళ ముందు బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ nandigamrani చేసేది అదే. ఒకప్పుడు తినటానికి దిక్కులేక కుక్కలాసి వచ్చేది ఈ nandigamrani. అవన్నీ మన దగ్గర వాట్సాప్ చాట్స్లో ఉన్నాయి. నన్నేమో రోజు తిడుతుంది, నేనేదో వాళ్ళ పరువు ప్రతిష్ట తీసానని. వీళ్ళకి అసలు పరువు ప్రతిష్టలు ఉన్నాయి ఎక్కడన్నా? మోసం చేయడం వాళ్ళ బ్లడ్లో ఉన్నట్లుగానే మోసపోవడం కూడా నా బ్లడ్లో ఉందనుకుంటా. ఎందుకంటే ఎక్కడ అమెరికా, ఎక్కడ tadikalapudi, ఎక్కడ eluru. ఆవిడేదో ఏడుస్తూ మొగుడిని బూతులు తిడుతూ నేనే నాకిస్తే నేనే ఉండే సొంత చెల్లెలుగా చూడటం ఏంది, కర్మ కాకపోతే నెత్తిన శనిలాగా 7.5 సంవత్సరాలు పట్టింది. శని 7.5 సంవత్సరాలు అంటారు, నిజంగా కరెక్ట్గా 7.5 సంవత్సరాలు పట్టింది నన్ను. 7.5 సంవత్సరం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నేను బయటకు వచ్చాను అనమాట వాళ్ళ కబంధ హస్తాల నుంచి. అప్పటికి సర్వస్వం కోల్పోయాను, 50 కోట్ల దాకా. ఇంకా ఏమీ లేదనుకుంటా, అందుకే నన్ను వదిలేసి ఉంటుంది. నా దగ్గర ఇంకా ఉన్నాయని తెలిస్తే ఇంక వదిలేసేది కాదు. కానీ డబ్బులు సర్వనాశనం చేసింది. నేను అక్కడ అప్పులు చేసి ఇక్కడ అప్పులు చేసి సొంత చెల్లెలని భావించి సమాజం కోసం స్కూలు కట్టిస్తే 10 కోట్లే స్కూల్లో పెట్టి మిగతా 24-25 కోట్లు చేపల చెరువులు, రొయ్యల చెరువులు బినామీలతో పెట్టి నాశనం చేసింది. నాశనం చేసి నా మీద అహంకారంతో మదమెక్కి ఒళ్ళు బలిసి కొవ్వెక్కి నన్ను రోజు తిడుతుంది. ఈమెకు తోడు వాడు ఆ గుంటనక్క మొగుడు ఉన్నాడు కదా, వాడు రోడ్ల మీదకి వచ్చి బావా గుండెపోటు వస్తుంది, చచ్చిపోతున్నాను, అప్పులు అడుగు కొట్టారు బావా, అప్పులు తీర్చు బావా అని వాడు ఏడిచేవాడు అప్పట్లో. వాడు అప్పులు తీర్చాను, వాడి పెళ్ళాం nandigamrani అప్పులు తీర్చాను. ఈ కూతుర్ని ఢిల్లీలో పెట్టి చదివించాను. విశ్వాసం లేని మనుషుల్లో మొదటి రకాల్లో వీళ్ళు ముగ్గురు ఉంటారనమాట. ఏం లేదు, ఫైనల్గా ఎంత చెప్పినా అసహ్యమే, వాళ్ళ పేర్లు తలవాలన్నా కూడా అసహ్యం వేస్తుంది అనమాట. మోసపోయాను. ఈ కర్మ అనుకోవటమే, ఇంకేం చేస్తాం. లేదంటే ఎక్కడ అమెరికా, ఎక్కడ tadikalapudi eluru. నా కర్మ కాలకపోతే చూడు, 7.5 సంవత్సరాలు నా నెత్తి మీద కూర్చున్నారు వాళ్ళు, సర్వనాశనం చేశారు. వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, నేను కష్టాలు పడుతున్నాను. సో ఎవరైనా సరే మీకు పరిచయాలు పెంచుకొని దొంగ ఏడుపులు ఏడుస్తారు, వాళ్ళ మాటలు నమ్మొద్దు, మీ జీవితాలు సర్వనాశనం చేసుకోవద్దు, జాగ్రత్త పడండి.